Hello all, welcome to my channel Dear Janvi. ఇది వచ్చేసి సండే వ్లాగ్ అనమాట. అందరికీ కూడా హ్యాపీ సండే. ఈ సండే వ్లాగే కానీ ఎప్పుడు పోస్ట్ చేస్తానో తెలియదు. లాస్ట్ ఫ్రైడే అయితే చూసుంటారు కదా ప్రీవియస్ వీడియోలో, పూజ అనేది కూడా నేను కొంచెం వేరంగానే చేసేసుకున్నాను ఇయర్ అయితే. అండ్ ఇది వచ్చేసి ఆ నెక్స్ట్ సండే మొత్తం కూడా పూజకు సంబంధించినవి అవన్నీ సామాన్లు అన్నీ కూడా next day morning Saturday morning అన్నీ కూడా క్లీన్ చేసేసి ప్రెసెంట్ అయితే నేను సాటర్డే అంతా ఇంకెక్కడొక్కడ ఇంకా అలా పెట్టుకుంటూనే ఉన్నాను ఆ పూజ అన్ని ఆ పూజ అయినవన్నీ కూడాను. ఇప్పుడైతే సండే ఒక డైలీ రొటీన్ టైప్ వ్లాగ్. ఇప్పుడు ప్రెసెంట్ నేను ఏం చేస్తాను అనేది చూపిస్తాను. అండ్ అలానే అమ్మవారి దగ్గర పెట్టిన చీరలు, శ్రావణ మాసంలో నేను నా శారీ షాపింగ్ అవన్నీ కూడా నేను మీ వీడియోలో చూపిస్తాను. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. అండ్ అలానే వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూసిన వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. అలా చేస్తే నా వీడియోస్ ఏవైనా నేను అప్లోడ్ చేస్తే వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది.
ఇంక ఇక్కడ లంచ్ కోసం అయితే చికెన్ జాయింట్ ఫ్రై చేయాలి. ఇది మా పాప కోసం. నార్మల్గా చికెన్ అయితే అది మా కోసం వండేస్తున్నాను. తను ఏంటంటే అలాగా చికెన్ ముక్కలు తిందనమాట. ఇలా జాయింట్ ఫ్రై చేస్తేనే తను మంచిగా తింటుంది. ఇగోండి ఇంక ఇక్కడైతే మా కోసం చికెన్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నా.
వంట మొత్తం కూడా కంప్లీట్ చేసేసాను.
నార్మల్ సింపుల్గా మసాలా తగ్గించి అలా లైట్ బిర్యానీలా చేశాను. అంటే అది మళ్ళీ ఫ్లేవర్ ఎక్కడ పోతుందని చెప్పి ఇంకా అది పెట్టేస్తున్నాను అనమాట. అండ్ పాప కోసం పప్పన్నం పెట్టేసా కుక్కర్లో. అండ్ మా కోసం అయితే చికెన్ ఫ్రై చేసేసాను. ఎందుకో ఈ మధ్య ఫ్రైయే ఎక్కువగా తినాలనిపిస్తుంది.
ఫ్రిడ్జ్ మొత్తం కూడా అస్సలు ఖాళీ లేదు. పూజ చేసుకునే ఫ్రూట్స్, పాప బర్త్డే చాక్లెట్స్, కేక్, ఇంకన్నీ ఫ్రిడ్జ్ మొత్తం కూడా ఫుల్ అయిపోయింది అనమాట. చూపిస్తాను.
పూజ బర్త్డే రెండు ఒకేసారి వచ్చాయి కదా, అసలు ఫుల్ హడావిడి హడావిడి అయిపోయింది నాకైతే. అసలు ఆ రోజు కేక్ కూడా నేను అట్లీస్ట్ మా పాపకు తినిపించలేదు. మీరు వీడియోలో కూడా చూడొచ్చు. జస్ట్ మా హస్బెండ్ తినిపించారు అంతే, ఇంకా అలా జరిగిపోయింది. ఇంకా ఫ్రిడ్జ్లో అయితే తనకి ఇచ్చిన గిఫ్ట్స్, చాక్లెట్స్, ఫ్లవర్స్, పూజలో పెట్టిన పళ్ళు అవన్నీ కూడా ఇంకున్నాయన్నమాట. అండ్ ఇక్కడైతే మా పాప కోసం సరే కేక్ తిందాం రా అనేసి అంటే తను తను చూడండి, తను కిచెన్ సెట్లో చాక్ ఉంటుంది కదా, చాక్ పట్టుకొని వచ్చిందనమాట, అమ్మ కోసేద్దాం అమ్మ అని చెప్పి. అండ్ ఇక్కడైతే కేక్ కట్ చేస్తున్నాను. నేను అస్సలు ఆ రోజు కేక్ తినలేదు, ఇంకా నెక్స్ట్ డే కూడా అసలు కేక్ తినలేదు. ఫ్రిడ్జ్లో ఇంకా అలా వదిలేసాను. ఇంకా సండే అయితే ఇంకా బయటకు ఓపెన్ బయటకు తీసాను అనమాట. ఎలా ఉంది, బాగుంటే తిందాము, ఇంకా బాగున్నా బాగోపోయినా సరే ఇంకా తినేంత తిని పారేద్దాంలే అని చెప్పి అయితే ఇంక ఇక్కడ తీసాను. టేస్ట్ అయితే బాగానే ఉందిలేండి, ఫ్రిడ్జ్లో పెట్టింది కదా. ఇంక ఇక్కడైతే మా పాప పైన చాక్లెట్స్ అన్నీ కూడా తీసుకొని తినేసింది. ఇంకా నేను తింటున్నాను కానీ ఇంకా చాలా ఎక్కువ స్వీట్ తినేస్తున్నానే అని చెప్పేసి నాకు ఇంకా మనసులో అనిపించేస్తుంది అనమాట. Why because ఇన్స్టాగ్రామ్లో ఎక్కడ చూసినా సరే అసలు స్వీట్ అంటేనే అదొక పెద్ద విషంలాగా చెప్తున్నారు అందరూ కూడాను. అసలు ఎక్కువ స్వీట్ అండ్ మైదా ఫుడ్స్ తినడానికైతే భయం వేసేస్తుంది ఇన్స్టాగ్రామ్లో అవన్నీ కూడా చూసి. అండ్ ఇక్కడ అయితే శారీ షాపింగ్ అనమాట. శ్రావణ మాసం కోసం నేను తీసుకున్న శారీస్. ఇదైతే మొన్న శుక్రవారం పూజ చేసినప్పుడు అమ్మవారికి అయితే ఈ శారీ నేను చూపించాను.
ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇక్కడ నేను ఒక చిన్న తిక్క పని చేశానమాట. ఏంటి అంటే సేమ్ డిజైన్వి సేమ్ సారీస్ నేను రెండు తీసుకున్నాను. అంటే ఆఫర్లో ఉన్నాయి, ఇక్కడ నార్మల్ లోకల్ షాప్లోనే తీసుకున్నాను. ఇది ఒకసారి అండ్ అలానే ఇది బ్లూ కలర్ ఒకసారి, రెండు కూడా సేమ్ డిజైన్స్ అనమాట. అంటే కొంచెం చిన్న డిఫరెన్స్ కానీ ఈ రెండు కూడా ఆఫర్లో ఉన్నాయి. ఫిఫ్టీన్ హండ్రెడ్కి టూ సారీస్ అయితే ఇంకా అలా తీసుకున్నాను. నాకు టూ కలర్స్ కూడా నచ్చాయి. మా హస్బెండ్ అయితే వేరే మోడల్ తీసుకోవచ్చు కదా, ఈ మోడల్లో ఒకటి చాలే అనేసి అన్నారు. కానీ నాకు ఈ టూ కలర్స్లో కూడా నాకు ఏ కలర్ సెలెక్ట్ చేసుకోవాలో తెలియలేదు. నాకైతే రెండు కలర్స్ కూడా బాగున్నాయి అండ్ రెండు కలర్స్ కూడా నచ్చాయి అనమాట. సో ఇంకా అలాగా రెండు కూడా తీసుకున్నాను నేను. అండ్ ఇదనమాట ఈ ఇయర్ శ్రావణమాసం షాపింగ్ ఈ టూ సారీస్ తీసుకున్నాను. అండ్ ఇక్కడైతే ఆఫ్టర్నూన్ లంచ్ చేసేసిన తర్వాత ట్రైన్ the dragon అనుకుంటాను మూవీ పేరు. ఇంకా మూవీ అయితే బాగుంది, ఇంకా చూస్తున్నాం అనమాట మా పాప మేము కలిసి. అండ్ ఇక్కడ పాప కోసం కొన్ని అపార్ట్మెంట్లో స్వీట్స్ పంచామని చెప్పాం కదా, కొన్ని ఇల్లు లేవు. సో ఇంకా స్వీట్స్ మిగిలిపోయాయి అనమాట, ఒక టూ బాక్సెస్. ఇంకా గులాబ్ జామ్స్ అయితే తింటూ చూస్తున్నాం టీవీ. అండ్ ఈవినింగ్ అయితే సండే కదా, ఇంకా అలా షికార్కి వచ్చాము. ఇంకా పార్క్ సైడ్ నుంచే వెళ్ళిపోతుంటే ఇంకా మా పాప ఏడుస్తుందనమాట, ఇంకా పార్క్ వెళ్దాం పార్క్ వెళ్దాం అని చెప్పి. సర్లే ఇంకెలాగో ఒక టెన్ మినిట్స్ అయినా స్పెండ్ చేసి వెళ్ళిపోదాంలే అని చెప్పి పార్క్ అయితే వచ్చాము. ఇంకా తనైతే మాత్రం పార్క్ వెళ్ళిన తర్వాత అక్కడ ఏమున్నాయో ప్రతీది కూడా ఇంకెక్కుతుంది అనమాట. అమ్మ అది ఇది అది ఇది అని చెప్పేసి చూపిస్తుంది. పర్లేదు, స్టార్టింగ్లో అయితే భయపడేది కానీ ఇప్పుడు ఏం భయం లేదు, చాలా యాక్టివ్గా ఆడుకుంటుంది. అక్కడున్న ప్రతీది ఎక్కుతుంది అనమాట. మనకైతే అలా షాపింగ్కి ఫుడ్ ఏదైనా తింటే అది కొంచెం ఎంజాయ్మెంట్లో మనకు అనిపిస్తుంది. కానీ పిల్లలకి మాత్రం ఇలాగా పార్క్స్ చిన్నపిల్లలతో ఆడుకోవడం అంటే ఇష్టం కదా, సో వాళ్ళ కోసం కూడా టైం స్పెండ్ చేసినట్టు ఉంటుంది అని చెప్పి అయితే ఇంకా అలా పార్క్కి వచ్చాము. ఆ ఊర్లో అంత పెద్దగా మాల్స్ పార్క్స్ ఏమి ఉండవు, ఉన్న వాటిలో అలా the best చూస్ చేసుకొని ఇంకా అలా ఎంజాయ్ చేయడమే. ఇంక ఇక్కడ పార్క్ అయితే పర్లేదు బాగుంటుంది, చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది అండ్ అలానే క్లీన్గా ఉంటుంది. పిల్లలు కూడా మంచిగా ఆడుకుంటుంటారు. ఇక్కడికి ఓన్లీ పిల్లలే కాకుండా కొంచెం పీస్ ఆఫ్ మైండ్ కోసం రిటైర్డ్ ఎంప్లాయీస్ కానీ ఉమెన్ కానీ ఇంకా అలా వస్తూ ఉంటారనమాట ఈవినింగ్. అండ్ ఇక్కడ మా పాప అయితే ఇంకా ఉయ్యాలు ఊగుతూ ఉన్నది. మా పాప ఏమో ఉయ్యాలోని మియాలు అంటదనమాట, తనకి అనడం రాక. నాకైతే భలే క్యూట్ అనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ అక్కడి నుంచి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ చూడండి కుక్కలు లైన్గా భలే వెళ్తున్నాయి అసలు. మన మనుషులైనా పాటిస్తామో లేదో తెలియదు కానీ ఇంక అక్కడ కుక్కలు మాత్రం భలే వెళ్తున్నాయి లైన్గా. సో తీసాను ఇంక అలా వీడియో. అండ్ ఇక్కడైతే జూడియోకి వచ్చామన్నమాట. ఇంకా దారిలో ఇంకా అలాగే మురి మిక్సర్ కొనుక్కున్నాము. ఇంకా అది తినేసి లోపలికి వెళ్దాంలే అని చెప్పి అయితే ఇంకా అలాగ ఇక్కడ తింటున్నాను. ఇంకా జూడియోలో సేల్ నడుస్తుంది కదా, సో ఇంకా అలా చూద్దాంలే అని చెప్పి అయితే వచ్చాము. నేను ఇక్కడ మ్యాక్సిమం సేల్లో స్లిప్పర్స్ కొనుక్కోవడానికి వచ్చానమాట. కానీ మన సైజ్ అయితే అస్సలు లేవు.
అంటే మోడల్స్ బాగుంటాయి జూడియోలోని, కానీ లేవు, ఇంకేం చేస్తాం. అలానే అంత పెద్దగా కలెక్షన్ కూడా ఏం లేదు, అంటే ఈ బ్రాంచ్లో లేకపోవచ్చు. ఇంక ఇక్కడ చూడండి, మా పాప అయితే నెయిల్ పాలిష్, తనకు నెయిల్ పాలిష్ అంటే చాలా పిచ్చి, ఇంక ఇక్కడ నెయిల్ పాలిష్ పెట్టించుకుంది అక్కడ.
అండ్ ఫైనల్లీ ఇంటికైతే వచ్చేసాము. టైం వచ్చేసి టెన్ ఓ క్లాక్ అయిపోయింది. నార్మల్గా సౌత్ ఇండియాకి వెళ్ళామన్నమాట చూడడానికి. మా శ్రీకాకుళంలో ఏమైందంటే సౌత్ ఇండియా ఫైర్ యాక్సిడెంట్ జరిగిందనమాట. మొత్తం కింద గ్రౌండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్ మొత్తం సారీస్ అన్నీ కూడా కాలిపోయాయి, బర్న్ అయిపోయాయి. సో షాప్ మొత్తం కూడా క్లోజ్ చేసి ఆఫ్టర్ సిక్స్ మంత్స్ అయిపోతుంది. సిక్స్ మంత్స్ తర్వాత ఓపెన్ చేశారు. నిధి అగర్వాల్ వచ్చిందనమాట ఓపెనింగ్కి. సో నార్మల్గా ఇంకా అలా వెళ్దామని చెప్పేసి అంటే టెన్ టెన్ ఓ క్లాక్ అయింది, కానీ అస్సలు ఫుల్గా ఇంకా జనాలు ఉన్నారనమాట. ఇంకా అలా చూసుకొని ఇంకొచ్చేసాం. అలాగ అంతా చూడటమే తప్ప కొండమే ఉండదు, జస్ట్ ఇంకా అలాగ అన్నీ చూసుకొని వచ్చేసాం. సో అంతే. ఆల్రెడీ ఆఫ్టర్నూన్వే ఉన్నాయి నైట్కి. పాపకు పప్పన్నం, చికెన్ కర్రీ అండ్ కొంచెం రైస్ ఉంది. నేనైతే ఇడ్లీ తెచ్చేసుకున్నాను. సో అదనమాట ఈ రోజు వీడియో. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in the next video. Until then bye bye.